నమస్తే, మీరు చూస్తున్నది మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన ప్రత్యేక కార్యక్రమాలను ఇప్పుడు వీక్షిద్దాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఈరోజు ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రపంచ మానవాళికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాల మహానాడు తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఆయన యొక్క జయంతిని ఐక్యరాజ్య సమితి కూడా ఆయన యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క మేధావితనాన్ని గ్రహించి విశ్వ విజ్ఞాన దివస్గా ప్రకటించడం జరిగింది. మరి ప్రపంచంలో ఎంతో మంది మేధావులు, ఎంతో మంది కళాకారులు ఉన్నప్పటికీ, ఎంతో మంది శాస్త్రవేత్తలు ఉన్నప్పటికీ ఈరోజు మన ఫోన్ కనిపెట్టిన గ్రహం బెల్ అయితేంది, అదేవిధంగా లైట్ కనిపెట్టిన వైట్ అయితేంది, అదేవిధంగా ట్రైన్ కనిపెట్టిన వాళ్ళు అయితేంది, ఏరోప్లేన్ కనిపెట్టిన వాళ్ళు అయితేంది, ఎంతో మంది మేధావులు ఉన్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది మేధావులు ఉన్నప్పటికీ మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారినే ఆయన యొక్క జ్ఞానాన్ని గ్రహించి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మేధాశక్తి ఉన్నటువంటి మేధావి కాబట్టి ఆయనను ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రపంచ ఐక్యరాజ్య సమితి విశ్వ విజ్ఞాన దివస్గా ప్రకటించడం మన భారత భారతీయులందరికీ కూడా ఎంతో గర్వకారణం. మరి ఆయన రచించిన రాజ్యాంగం వల్ల, ఒక రాజ్యాంగం వల్లనే ఆయన విశ్వ మేధావిగా ప్రకటించబడలేదు. మరి ఆయనతో పాటు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి గాంధీ, నెహ్రూ, అదేవిధంగా చాలా మంది మేధావులు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ కూడా ఎవరో ఒకరికి ఏదో ఒకరికి చూస్తే, అటు నెహ్రూని చూస్తే అటు సిగరెట్ అని, ఇంకో గాంధీ గారిని చూస్తే అటు ఆంగ్లేయులతో నృత్యాలు చేయడం, ఇటువంటి కొన్ని కొన్ని ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క మేధావికి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక మచ్చ ఉంది. కానీ ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి one and only universal person, ఆయన ఒక్కడికే ఎటువంటి మచ్చ లేదు కాబట్టి మచ్చలేని మహనీయుడు ఆయన కాబట్టి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని విశ్వ విజ్ఞాన దివస్గా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి సమయంలో వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్షింపబడొద్దనే నినాదంతో మన భారత రాజ్యాంగాన్ని రచిస్తే ఆ యొక్క ఆ యొక్క లోపాన్ని వాళ్ళ యొక్క హీన బలహీనంగా తీసుకొని ఈనాడు ఉన్నటువంటి చట్టసభల్లో ఉన్నటువంటి ఎంతో మంది రాజకీయ నాయకులు లక్షల కోట్ల కుంభకోణాలు చేస్తూ అన్ని ఎన్నో విధాలుగా చెడ్డదారులు తిరుగుతూ కూడా వారు తప్పించుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతీయులందరూ కూడా తన కుటుంబంగా భావించి ఏ ఒక్క తన పిల్లలకు కూడా చిన్న తప్పు చేసినా కూడా అవసరమైతే తప్పించుకోవచ్చు కానీ శిక్షింపబడొద్దన్న ఆలోచనతోని రాజ్యాంగాన్ని రచిస్తే ఈ రోజున వీరందరూ కూడా మేము రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగాన్ని ఇది చేస్తాం, అది చేస్తాం అంటారు. మార్చుకోండి, మీకు దమ్ముంటే రాజ్యాంగాన్ని మార్చండి. ఏమని మీరు దోచుకున్నటువంటి లక్షల కోట్ల అవినీతికి ఎవరైతే పాల్పడతారో వాళ్ళ నడి రోడ్డు మీద నరికే విధంగా రాజ్యాంగాన్ని మార్చుకోండి. అదేవిధంగా ఎలక్షన్లలో తప్పుడు అఫిడవిట్లు సమర్పిస్తూ గెలిచి చట్టసభలోకి వెళ్తూ చట్టాలు మారుస్తున్నటువంటి అటువంటి రాజకీయ నాయకుల్ని బహిరంగంగా ఉరి తీయడానికి చట్టాలు చట్టాలు మార్చుకోండి. అదేవిధంగా మన భారత కరెన్సీలో కరెన్సీ నోట్లపై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ముద్రించే విధంగా చట్టాన్ని మార్చుకోండి. అదేవిధంగా మన భారత న్యాయస్థానాల్లో మనము ఏదైతే సాక్ష్యం చెప్పడానికి వెళ్ళినా దేనికైనా కూడా భారత న్యాయస్థానాల్లో ప్రతి ఒక్క న్యాయ ప్రతి ఒక్క పౌరుడు కూడా మన భగవద్గీత మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పి అంటారు. అది భగవద్గీత మీద కాకుండా రాజ్యాంగం మీద ఒట్టేసి చెప్తున్నాను అనే విధంగా మార్చుకోండి, మీకు దమ్ముంటే, మీకు చేతనైతే. అదేవిధంగా ఎటువంటి ఎటువంటి అన్యాయం చేసినా కూడా నడి రోడ్డు మీద అడ్డంగా నరికేటువంటి పాశ్చాత్య సంస్కృతిని తీసుకొచ్చే విధంగా మార్చుకోండి మీకు దమ్ముంటే. కానీ ఎటువంటి ఎటువంటి భేషజాలు లేకుండా మన భారతీయ పౌరులందరినీ కూడా తన కుటుంబంగా తన కుటుంబంగా భావించి అంటరానితనానికి లోనై అంటరానితనాన్ని రూపుమాపినటువంటి అంతటి మహనీయుడు రాసినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలను కొని కొనియాడుతుంటే ఈ రోజున మీరు మార్చాలి మార్చాలంటారు. ఇంకోసారి ఇటువంటి కారు కూతలు కూస్తే మీ నాలుక చీరుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగం రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భారత సంక్షేమ సంఘం అధినేత డాక్టర్ మద్దా శివకుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై భీమ్.
చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు.
ఈటీవీ ఫర్ you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.